omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ రానున్న రోజుల్లో నీ జీవితంలో ఒక మంచి శుభవార్త వినబోతున్నావు. అది ఏంటో తెలుసుకోవాలంటే 2 నిమిషాలు నీ సాయి చెప్పేది వినుబిడ్డా, నువ్వు ఆనందించే మంచి వార్త తెచ్చాను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నువ్వు నా దగ్గరికి వచ్చి బాబా నా సమస్యలన్నీ తీర్చండి, ఇంకా నువ్వు కోరింది ఇవ్వమని, నీ బాధలకు ముగింపు ఇమ్మని కన్నీరు కారుస్తున్నావు కదా. నాకు తెలుసు బిడ్డా, నువ్వు గత 2-3 రోజుల నుంచి బాధపడుతూనే ఉన్నావు. కానీ ఒకటి గుర్తుంచుకోమ్మా, రానున్న రోజుల్లో నీ కష్టానికి ముగింపు కార్డు ఇచ్చేశాను. ఏడవకు, మనసు కలత చెందకు. ఇప్పటి వరకు నువ్వు నా కోసం ఎదురు చూసి చూసి బాధపడింది చాలు. ఎవరు నిన్ను ఎంత కోపగించుకున్నా, ఎంత తిట్టినా కానీ మళ్ళీ నువ్వే వెళ్ళి వారితో మాట్లాడతావు. అంత మంచి మనసున్న నిన్ను నేను ఎలా వదులుతాను చెప్పు? నీ కోరికలు విని వినకుండా ఎలా ఉంటాననుకుంటున్నావు? నేను నీకు కాక ఇంకెవరికి చేస్తాను చెప్పు బిడ్డా. నీ కోరికలన్నీ నేను తీరుస్తాను. నువ్వు వెళ్ళే దారంతా సాయి సాయి అని నన్నే తలుచుకుంటూ ఉంటావు. అలాంటి నీకున్న గండాలను, చెడు సమయాలను తొలగిస్తాను బిడ్డా. నా బిడ్డను కష్టపెట్టే ప్రతి ఒక్కరికి నేను ఒక మంచి గుణపాఠం చెబుతాను. నేను నిన్ను ఎలాంటి పరిస్థితుల్లోనైనా కాపాడతానమ్మా, దిగులు పడకు. నీ కుటుంబంలో ఉన్న వారంతా నన్ను నమ్మినా నమ్మకపోయినా కానీ నువ్వు నా బిడ్డవి, సాయి బిడ్డవి. నిన్ను, నీ కుటుంబాన్ని ఎల్లవేళలా కాపాడుకునే బాధ్యత నాది. ఎందుకంటే నీ కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటేనే నువ్వు ఆనందంగా ఉంటావు కాబట్టి. వాళ్ళ ఆనందంలోనే నీ ఆనందం నువ్వు వెతుక్కుంటావు. నా బిడ్డ ఆనందంగా ఉంటే నాకు కూడా ఆనందమే కదా. ఈరోజు నేను నీకు ఎలాంటి సందేశానికి ఇవ్వడానికి రాలేదు, నీకు ఓదార్పు ఇవ్వడానికి కూడా రాలేదు. అసలు నీకు ధైర్యం చెప్పాల్సిన పనే లేదు. ఎందుకంటే నా బిడ్డ ఎంతో ధైర్యశాలి. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు చాలమ్మా. రాబోయే రోజులలో నీకు మంచి జరగబోతుంది. కేవలం 2 రోజుల్లో నీ జీవితంలో మార్పు రాబోతుంది. నువ్వు ఎదురు చూస్తున్న ఒక విషయం గురించి మంచి వార్త వినబోతున్నావు.
ఆ వార్త నిన్ను త్వరలోనే చేరబోతుంది బిడ్డా. ఇక నీకు రావాల్సిన మంచి రోజులు వచ్చేశాయి. అందుకే ఈరోజు నీతో ఈ విషయం చెప్పడానికి వచ్చాను. ఇంకా కూడా బాధపడుతూ ఆలోచిస్తున్నావు కదా, అందుకే తల్లి నేను ఈరోజు నీ దగ్గరకు వచ్చింది. నువ్వు బాధపడవద్దు అని చెప్పడానికే వచ్చాను. నీ కర్మఫలాలు ఈ రోజుతో తొలగిపోయాయి. రాబోయే రోజులు నీ భవిష్యత్తును బంగారంలా మార్చబోతున్నాయి. ఇక నీ కళ్ళల్లో కన్నీటికి చోటు ఇవ్వకు, ఆనంద కన్నీటికి మాత్రమే చోటు ఇవ్వు బిడ్డా. నువ్వు ఇతరుల దగ్గర చెయ్యి చాపే రోజులు పోయాయి. ఇతరులే వచ్చి నిన్ను సాయం కోరే రోజులు రాబోతున్నాయమ్మా. నువ్వు ఇతరులకు సాయం చెయ్యబోతున్నావు బిడ్డా. నీ కష్టాలు కడతేరే రోజులు రాబోతున్నాయి. అతి త్వరలోనే నీ జీవితంలో ఒక మంచి మార్పు రాబోతుంది. ఆ మార్పు కూడా నీకు నచ్చిన విధంగానే ఉంటుంది. నమ్మకంతో ఉండు బిడ్డా, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి తండ్రి చెప్పింది అర్థమైంది కదా, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.